ఈరోజు గిరిజన సంఘం ఉపాధి హామీ చట్టం పైన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం చాలా గర్వించదగిన విషయం. మనమందరం ముఖ్యంగా గిరిజన కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు మనకు ఉపాధి హామీ పథకం తీవ్ర ప్రభావము మన పైన పడుతుంది. ఎందుకంటే మనము వ్యవసాయ ఆధారితంగా ఎక్కడో మారుమూల తండాలలో ఉండ నివసించేటువంటి సముదాయం మనది. ప్రభుత్వం ఏనాడైతే ఉపాధి హామీ పథకం మనకి ఇప్పి ఇచ్చిందో ఆ రోజు నుంచి మన వాళ్ళు కూలి పనులకు వెళ్ళి డబ్బులు అంతో ఇంతో వచ్చేటటువంటి సంపాదించుకొని పిల్లలను బడికి పంపించడం, మళ్ళీ కొంచెం అంతో ఇంతో మనం కూడా అందరితో పాటు గర్వంగా బ్రతకటానికి ఉపయోగపడినటువంటి గొప్ప పథకం ఉపాధి హామీ పథకం. ఆ రోజు రెండు ఐదు ఐదులో కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులతో తొంభై శాతం నిధులతో ప్రవేశపెట్టినటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఎన్జిఆర్ఈ అంటే ఆ రోజు అందరూ సుఖంగా హ్యాపీగా ఫీల్ అయినారు. ఏనాడైతే ఇప్పటి కేంద్ర ప్రభుత్వం పేర్లు మార్చుకుంటే ఇబ్బంది లేదు, కాకపోతే మహాత్మా గాంధీ గారు ఉన్నారు. మహాత్మా గాంధీ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి దాంట్లో ముఖ్యులు కాబట్టి ఆయన పేరు మీద ఉన్నటువంటి పథకాన్ని మనం మార్చి జీరామ్జీగా మార్చడం అనేది కొంచెం శోచనీయం. ముఖ్యంగా మేము బంజారాలము, ఎవరు ఒకరికొకరు మేము తారసపడితే రామరామని అనుకుంటాం. అటువంటి ముగ సాంప్రదాయం ఉన్నటువంటి సంస్కృతి ఉన్నటువంటి కులం మా కులం. సో మాకేం ఇబ్బంది లేదు, పేరు మార్చుకున్నంత మాత్రం ఇబ్బంది లేదు. కాకపోతే మహాత్ముడు గారి పేరు మార్చి జీరామ్జీ పెట్టడమే ఇక్కడ సమస్య. కాబట్టి ఏ విధంగా మీరు చేసినా కానీ ముఖ్యంగా వంద రోజుల నుంచి నూట ఇరవై రోజులకి పెంచుతామన్నారు, కానీ బడ్జెట్ అలొకేషన్ చూస్తే వంద కోట్లకే ఉంది. మరి భారతదేశంలో మరి వంద కోట్లు ఏ విధంగా సరిపోతాయి? ఇప్పుడే ఇక్కడ శ్రీరామ్ నాయక్ గారు చెప్తా ఉంటూ తెలంగాణ లోపలనే ఐదు లక్షల మంది కూలీలుగా నమోదు చేసుకున్నారు. మరి ఆ విధంగా మనము లెక్కేసుకుంటే మనకి ఎంత డబ్బు వస్తుంది మీరే ఆలోచించాలి. కాబట్టి ప్రభుత్వం అరవై శాతం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ పథకాన్ని యథావిధిగా తొంభై శాతానికి మార్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఎందుకంటే ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ముఖ్యంగా మనం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఉద్యోగస్తులు ఒక విధంగా మాకు డిఏ పెంచండి, మా పిఆర్సీ పెంచండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. డిఏ పెంచలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం నలభై శాతం పెట్టేసి వాళ్ళు ఉపాధి హామీ పథకం ఏ విధంగా నడిపిస్తారు అనేది చాలా శోచనీయం. అది ఇది జరగదు. అది జరగదు అన్నప్పుడు మనకు ఉపాధి హామీ పథకం కింద మనకు రోజువారీ కూలీల దొరకడం చాలా కష్టం. అందులో ఇంకొక విషయం ఏంటంటే అరవై రోజులు వ్యవసాయం ఉన్న రోజులు మనం చేయడం. మన తెలంగాణ లోపల అంతో ఇంతో కొన్ని గ్రామాల లోపల వ్యవసాయానికి సాగునీరు ఉంది. సాగునీరు ఉన్నటువంటి సమయంలో మనము వ్యవసాయం చేసుకునేటువంటి ఖరీఫ్ సమయంలో మనకు లేదు అని అరవై రోజులు లేదు అంటే నూట ఇరవై రోజులు ఏ విధంగా కల్పిస్తాం? కాబట్టి ఇవన్నిటిని మనము ఆలోచించి గవర్నమెంట్ మేము డిమాండ్ చేసేది ఏంటంటే తప్పకుండా దీన్ని జీరామ్జీ పేరు పెట్టినా కానీ తొంభై రోజుల వరకు దానికి తొంభై శాతం గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం నిధులు వెచ్చించే విధంగా, అదేవిధంగా ఖచ్చితంగా నూట ఇరవై ఐదు రోజుల కన్నా ముప్పై నూట యాభై రోజులు పెంచితే బాగుండేది. ఎందుకంటే వ్యవసాయం మనం చూస్తూ ఉన్నాం, సమ్మర్ హాలిడేస్ ముఖ్యంగా మూడు సంవత్సరాలు మూడు నెలలు ఉంటాయి. మూడు నెలలు అంటే మూడు మూడు తొంభై రోజులు. తర్వాత అటు ఇటు వేసుకున్నా కానీ ఇంకొక యాభై అరవై రోజులు రెండు నెలలు మనం పొడిగిస్తే బాగుంటుంది. కాబట్టి ఈ మా నా యొక్క మనవి ఏంటంటే రౌండ్ టేబుల్ ఉన్నటువంటి అన్ని సంఘాలకు ఇది నూట ఇరవై ఐదు రోజుల నుంచి నూట యాభై రూపాయలు పెంచడం ఒకటి, అరవై శాతము కేంద్రం నిధుల్ని తొంభై శాతం వరకు యథావిధిగా పాత ఏ విధంగా ఉందో ఆ విధంగా పెంచి వీటికి ఇవ్వాలి. ఉపాధి హామీ ఇది ఒకటే కాకుండా ఈ మధ్య మనం చూస్తా ఉన్నాం, ప్రతి వారు ఎవరు చదువు కూలీలకు పోయిన వాళ్ళు కూడా ఈ మధ్య హైదరాబాద్లో మనం చూస్తానే ఉన్నాం. కూలీలకు రిక్షా కార్మికులు కానీ రోజువారీ కూలీలు వాళ్ళ పిల్లలు మా పిల్లలు కూడా గొప్పగా ఉండాలి, గొప్ప చదువులు చదువుకోవాలని చెప్పేసి వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి కాన్వెంట్ స్కూల్స్లో చదివించడం జరుగుతుంది. చదివిన తర్వాత ఉద్యోగాలు లేక చాలా పిల్లలు బయట తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఉపాధి హామీ పథకం లోపల కూడా మనం ఎంఏ ఎంఎస్ఎంఈ ద్వారా దాంట్లో చేర్చుకొని ఎంఎస్ఎంఈ ద్వారా ప్రతి వాళ్ళు కూలీలుగానే ఉండాలా, కూలీల పిల్లలు అనేది నిదానంగా పోయి వాళ్ళు కూడా ఓనర్లుగా యజమానులుగా తీర్చిదిద్దేటటువంటి పథకాన్ని మనము ఉపాధి హామీ ద్వారా రావడానికి మనం చేయాలి. ఎవరైతే ఉపాధికి వెళ్తున్నారో వాళ్ళు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కింద కానీ ఎంఎస్ఎంఈల ద్వారా కానీ యజమానులుగా మార్చడానికి ఉన్నటువంటి ప్రొవిజన్స్ కూడా మనం దీంట్లో పెట్టుకుంటే బాగుంటుందేమో అనేది నా సలహా. దీని మీద కూడా ఇక్కడికి వచ్చినటువంటి సంఘాలు ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి జై బంజారా, జై జై బంజారా.
ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు సోనియా గాంధీ నాయకత్వంలో ఆ రోజు ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా అరవై లక్షల జాబ్ కార్డులు ఇచ్చారు. ఈ దీంట్లో ఎక్కువ మంది ట్రైబల్స్ ఉన్నటువంటి గిరిజన తెగలే నైంటీ నైన్ పర్సెంట్ ఉపాధి పని చేసుకొని జీవించే పరిస్థితి ఉండేది. అటువంటి పథకాన్ని వాళ్ళు నమ్ముకున్నారు. ఏదైతే ఆ పథకాన్ని ప్రారంభించిన తర్వాత ఆ ఉపాధిని వాళ్ళు వినియోగించుకున్న తర్వాత కనీసం నెలకి ఒక జ్వరం వస్తే ఒక మందు గోలో, లేకుంటే ఆకలికి తీర్చడానికి ఒక పూట తిండో, లేకుంటే పిల్లలు చదువుకోవడం కోసం పోవడానికి స్కూల్ ఫీజో కట్టడానికి, అదేవిధంగా ఏమన్నా బట్టలు లేకుంటే కూడా నేను ఈరోజు ఒక బట్ట కొంటా, లేకుంటే ఒక బిస్తరో అంగియో లాగో పిల్లలకు ఇచ్చే పరిస్థితిలో ఉపాధి హామీ చట్టం ఆ రో ఆ రోజు వచ్చింది. దీనికి ప్రధానంగా ఆర్టికల్ నలభై ఒకటి ప్రకారం ఆర్టికల్ నలభై ఒకటి ప్రకారం ఏం చెప్తుందంటే రాజ్యాంగంలో కనీసం ఉపాధి హక్కు, ఉపాధి చట్టం, ఉపాధి కల్పించాలనే పద్ధతిలో ఆ ఆర్టికల్ చెప్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఉపాధి హక్కు అనే దానితో ఉపాధి పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం వంద రోజులు పని కల్పించాలని చెప్పేసి ఆ చట్టంలో స్పష్టంగా రాసి ఉంది. కానీ ఏ రాష్ట్రంలో దాదాపుగా దేశంలో చాలా రాష్ట్రాలు దానికి అమలు చేయకుండా ఉన్నాయి, కొన్ని రాష్ట్రాలు అమలు చేశాయి. ఈ అమలు చేసిన దాంట్లో నైంటీ పర్సెంట్ నిధులు కేంద్రం నుంచి వచ్చేటివి. ఆ నిధుల్ని ఖర్చు చేస్తే పది శాతం నిధులు మాత్రమే రాష్ట్రం భరించే విధంగా ఆ రోజు ఉండేది. అటువంటి ఉపాధి హామీ చట్టాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం దానికి తుంగలో దొక్కడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది వేతనం పెంచాలి, దీన్ని రక్షించుకోవాలి.
నాయక్ గారు, అదేవిధంగా ఉపాధి హామీ చట్టం రద్దు, గిరిజనులపై ప్రభావం ఈ అంశం మీద తెలంగాణ గిరిజన సంఘం ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనటువంటి గిరిజన సంఘాల నాయకులకు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ తీర్మానం సంబంధించి అందరికీ ఇచ్చాము. ఎక్కువ నేను మా మాట్లాడను, చాలామంది పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. వాళ్ళు ఎక్కువ మాట్లాడి ఈ తీర్మానాన్ని బలపరచాలనే ఉద్దేశంతో నేను రెండు మాటలు మాట్లాడి నేను ముగిస్తాను. ముఖ్యంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఇది రెండు వేల ఐదులో అప్పటి యూపీఏ ప్రభుత్వం ఈ ఆ ప్రభుత్వం ఆనాడు కమ్యూనిస్టులు అరవై నాలుగు అరవై తొమ్మిది మంది ఎంపీలున్న ఉండి బయట నుండి యూపీఏ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినప్పుడు కమ్యూనిస్టు పార్టీలన్నీ ఈ గ్రామీణ ప్రాంతంలో పని హక్కు కల్పించే విధంగా ఓ చట్టం ఉండాలి. వలసలు వెళ్తా ఉన్నారు గ్రామీణ ప్రాంతంలో, అనేక పేదరికంతో అనుభవించి అనేకమైనటువంటి అంబలి కేంద్రాలు ఆనాడు తెలంగాణ వంటి రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంబలి కేంద్రాలు అనేక గ్రామాల్లో, తండాల్లో, గిరిజన గూడాల్లో అంబలి కేంద్రాలు ఏర్పాటు చేశాం. వలసలు తీవ్రంగా ఉండేవి. ఇటువంటి నేపథ్యంలో పోరాడి సాధించుకున్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఇరవై సంవత్సరాల తరువాత బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చట్టాన్ని క్రమంగా నిర్వీర్యం చేస్తూ చేస్తూ నిధులను తగ్గిస్తూ తగ్గిస్తూ గత పార్లమెంట్ సమావేశంలో ఈ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసింది. రద్దు చేస్తూ మహాత్మా గాంధీ పేరు మీద ఉన్నటువంటి ఈ చట్టాన్ని రద్దు చేసి వికసిత్ భారత్ విబిజీ రామ్జీ అనే పేరు మీద కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అంటే గతంలో పని హక్కు మీద
ఏఐటీసీలో ఇవన్నీ చర్చించుకొని మనం ఇట్లా పెట్టాల సంఘంలో.
గ్రామీణ ఉపాధి హామీ చట్టం
నాకు ఒంటరిగా పోవద్దు.
చట్టం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పేరు మార్చడం ద్వారా జరిగేటువంటి నష్టం ఏందో కింది స్థాయిలో వెళ్ళి అందరికీ కూడా అర్థమయ్యేలా దీనిపైన కార్యాచరణ రూపొందించుకొని ఈ బీజేపీ ప్రభుత్వానికి వారు అవలంబిస్తున్నటువంటి గిరిజన బలహీన వర్గాల వ్యతిరేక ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో దాన్ని తిప్పికొట్టాలని చెప్పేసి తెలంగాణ గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ధర్మానాయక్ గారు, అదేవిధంగా శ్రీరామ్ నాయక్ గారు, మోహన్ సింగ్ గారు, బక్షి నాయక్ గారు, వెంకటరాములు గారు, అదేవిధంగా కోట రమేష్ గారు, విష్ణు గారు, మన రవీందరు, అదేవిధంగా శోభన్, బాలు నాయక్, రఘు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ గిరిజన సమాఖ్య వైపు నుంచి ఈ తీసుకున్నటువంటి కార్యక్రమానికి అభినందిస్తూ మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ చట్టం, ఈ చట్టం రావడానికి ఆనాడు దేశ అత్యున్నత పార్లమెంట్లో ఉన్నటువంటి వామపక్షాల పార్లమెంట్ సభ్యులు, ఆనాడు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం.